కార్తీక పురాణంలోని ఇరవై ఐదో అధ్యాయం ముఖ్యంగా అంబరీషుడి కథలో ఒక భాగాన్ని వివరిస్తుంది. ఈ అధ్యాయంలో ప్రధానంగా ఈ సంఘటనలు చోటు చేసుకుంటాయి. అంబరీషుడి ఇరకాటం, సంకటం. ద్వాదశి పారణ సమయం దాటిపోతున్నందున రాజు అంబరీషుడు ఏం చెయ్యాలా అని బ్రాహ్మణులను సంప్రదిస్తాడు. దుర్వాస మహాముని భోజనానికి రాకముందే పారణ చేయాలా లేదా ఆయన రాక కోసం వేచి ఉండాలా అనే ధర్మసంకటంలో అంబరీషుడు ఉంటాడు. పండితుల సలహా: అతిథికి అన్నం పెట్టకుండా తాను తినడం పాపమని, అతిథికి అన్నప్రతినిధిగా జలపానము, నీరు త్రాగడం చేయడం వలన ద్వాదశి వ్రత నియమం ఉల్లంఘన కాదని, అతిథిని అవమానించినట్లు కాదని పండితులు సలహా ఇస్తారు. అంబరీషుడు పారణ చేయడం. పండితుల మాట విని అంబరీషుడు జలపానము చేసి పారణ పూర్తి చేస్తాడు. దుర్వాసుడి ఆగ్రహం. స్నాన జపాదులు ముగించుకుని తిరిగి వచ్చిన దుర్వాస మహాముని అంబరీషుడు తనకంటే ముందుగా జలపానము చేసి పారణ చేశాడని తెలుసుకుని తీవ్రమైన ఆగ్రహానికి లోనవుతాడు. దుర్వాసుడి శాపం. అంబరీషుడు ఎంతగా వేడుకున్నా శాంతించక దుర్వాసుడు అంబరీషుడిని తన్ని పది నీచ జన్మలెత్తమని శపిస్తాడు. సుదర్శన చక్రం ప్రయోగం. అంబరీషుడు శ్రీహరి పరమభక్తుడు కావడం వలన భక్తుణ్ణి రక్షించడం కోసం శ్రీ మహావిష్ణువు తన ఆయుధమైన సుదర్శన చక్రాన్ని దుర్వాసుడిపైకి ప్రయోగిస్తాడు. సుదర్శన చక్రం దుర్వాసుడిని తరుముకుంటూ వెళ్లడం ఇక్కడితో ముగుస్తుంది. ఈ అధ్యాయం భక్తుడిని రక్షించడానికి భగవంతుడు చేసే సహాయాన్ని మరియు క్రోధానికి లొంగిన మహర్షి పడిన ఇబ్బందిని వివరిస్తుంది.